చెన్నమనేని రమేష్ గారు వేసిన పౌరసత్వం కేసులో 9 డిసెంబర్ 2024 రోజు తీర్పు వెలువడింది. ఆ రోజు కోర్టు చెన్నమనేని రమేష్ గారిని 30 లక్షలు కాస్ట్ల కింద కట్టమని చెప్పింది. దాంట్లో 25 లక్షలు aadisrinivas respondent గారికి 15 ఏళ్ళు సుదీర్ఘంగా తను న్యాయ పోరాటం చేసినందుకు గాను, తర్వాత 5 లక్షలు లీగల్ సర్వీసెస్ అథారిటీ, ఆ 25 లక్షలు ఇవాళ వారు కోర్టు సమక్షంలో హ్యాండ్ ఓవర్ చేశారు.
అంటే విత్ ఇన్ సర్టెన్ టైంలో చేశారా? వన్ మంత్లో
1 మంత్లో చేయమని చెప్పారు, బట్ వాళ్ళు 1 మంత్ లోపల చేయలేదు. సో ఇవాళ అందుకే కోర్టులో వాళ్ళు పర్మిషన్ తీసుకొని ఇవాళ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది.
అప్పీల్ ఎందుకు అప్పీల్ చేశారా?
వారు ఈ రోజు అయితే మేము అప్పీల్ వేయడానికి మేము సిద్ధంగా లేము అని చెప్పి కోర్టు తెలియజేశారు మెమో ద్వారా.
అంటే అనధికారిక.
ఇక అది వాళ్ళు డిసిషన్ తీసుకోవాలి. ఈ రోజుకి మాత్రం వాళ్ళు ఎటువంటి అప్పీల్, ఈ రోజుకి మాత్రం ఎటువంటి అప్పీల్ వాళ్ళు ప్రిఫర్ చేయలేదు. సో ఆ order stands good as on today.
అంటే ఎట్లాంటి వాదనలు వినిపించారు సుదీర్ఘంగా కేసు నడుస్తుంది, ఆయన పౌరసత్వం సంబంధించి.
15 ఏళ్ళు తన కేసు జరిగింది. Aadisrinivas గారు 2010లో ఈపీలో కూడా గెలిచారు. అది సుప్రీంకోర్టు క్యారీ అయింది. సుప్రీంకోర్టులో వాళ్ళు ఏమన్నారంటే, ఈయన పౌరసత్వాన్ని డిసైడ్ చేయాల్సింది యాక్చువల్గా సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ని డిసైడ్ చేయమన్నారు. దాని తర్వాత అది అలాగనే పెండింగ్ జరిగింది. 3 సార్లు సెంట్రల్ గవర్నమెంట్ ఆర్డర్స్ పాస్ చేసింది, బట్ అవి టెక్నికల్ రీజన్స్ వల్ల అవి కొట్టేయడం అయింది. బట్ లాస్ట్ ఆర్డర్ ఏదైతే పాస్ అయ్యిందో అది కోర్టులో వాళ్ళు ఛాలెంజ్ చేశారు, బట్ అది నిలబడింది.
నిజము నిలకడ మీదే తెలుస్తుంది అనేటువంటి నిదర్శనం నాకు తెలిసిన గొప్ప. 2009లో ఆయన భారతదేశ పౌరసత్వం తప్పుడు పద్ధతుల్లో తీసుకొని ఇక్కడ భారతదేశంలో ఎన్నికల్లో నిలబడ్డని చెప్పని పోటీ చేసి గెలుపొందిండు. ఆయన భారతదేశ పౌరసత్వం రద్దు చేయమని చెప్పని నేను చేస్తున్న సుదీర్ఘ న్యాయ పోరాటంలో 3 మాసాల క్రితం ఆయన భారతదేశ పౌరసత్వం రాష్ట్ర ఉన్నత న్యాయస్థానం రద్దు చేస్తూ తీర్పు ఇచ్చినటువంటి సందర్భంలో 25 లక్షల రూపాయలు నాకు నేను ఏదైతే సుదీర్ఘంగా న్యాయ పోరాటం చేస్తున్నటువంటి నాకు చెల్లించమని 5 లక్షల రూపాయలు న్యాయ లీగల్ సెల్కు చెల్లించమని చెప్పి ఇచ్చిన ఆదేశాలకు అనుగుణంగా ఈ రోజు 25 లక్షల రూపాయలు రాష్ట్ర హైకోర్టు ద్వారా మా అడ్వకేట్ ద్వారా ఈరోజు మీ డీడీని నాకు అందజేయడం జరిగింది. నేను మొదటి నుంచి చెప్తున్నా, అతను భారతదేశ పౌరుడు కాదని, అది నేడు నిజమైందన్న మాట సందర్భంగా చెప్తున్నా. అసలు ప్రపంచంలో ఆ దేశ పౌరుడు కాని వ్యక్తి ఓ చట్టసభలో 15 ఏళ్ళు ఉన్నాడంటే బహుశా ఇది తెలంగాణలోనే కావచ్చు అన్నమాట సందర్భం చెప్తూ, అతను తప్పుడు పద్ధతిలో తప్పుడు అభివృద్ధి రూపంలో భారతదేశ పౌరుడు చెప్పని అతను ఓవైపు జర్మనీ పాస్పోర్ట్ మీద ట్రావెల్ చేస్తూ, ఓవైపు ఇండియన్ ఆరిజిన్ అని చెప్పి పిఐఓ కార్డు మీద ప్రయాణం చేస్తూ నేను భారతీయుని అనేవాడు, నేను ముమ్మాటికి భారతీయుని అనేవాడు, నేను మీరు ముమ్మాటికి జర్మనీ అని చెప్పి నేను నా వాదన. 4 ఎన్నికల్లో ఒకవేళ అయినా ఆ రోజు తప్పుడు పద్ధతుల్లో గిట్ట భారతదేశ పౌరసత్వం పొంది ఎన్నికల్లో పోటీ చేసి ఉండకపోతుంటే బహుశా 10 ఏళ్ల క్రితం మీ శాసనసభ్యుడిని అయ్యి ఉండేవాడిని చెప్పినటువంటి నాలో ఉన్నటువంటి ఆలోచనలు నేను అనేక సందర్భాల్లో చెప్పిన ఈనాటికి మా ప్రాంత ప్రజలకు ఆయన యొక్క ఆలోచన విధానం, ఆయన నిజ స్వరూపం తేలింది. నేను ఇప్పటికే ఆయన చెప్పిన వేములో నియోజకవర్గ ప్రజలకు క్షమాపణ చెప్పాలని చెప్పాను. తప్పుడు పద్ధతులు ఈ రోజైతే 25 లక్షలు డీడీ చెల్లించిందంటే ఆయన ఈ తీర్పును ఒప్పుకున్నట్టే కాబట్టి ఇప్పటికైనా వేరే నియోజకవర్గ ప్రజలకు నేను పొరపాటు చేసని చెప్పని, తప్పైందని చెప్పని ఒప్పుకోవాలని చెప్పని నేను మీ ద్వారా వారికి సూచన చేస్తా ఉన్నా. ఏదేమైనా మన భారతదేశంలో న్యాయస్థానం పైన ఒక నమ్మకం 15 ఏళ్ళ సుదీర్ఘ పోరాటం తర్వాతనైనా ఈరోజు నా వైపు విజయం రావడం ఆనందదాయకంగా ఉంది, శుభదాయకంగా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
సార్, కోర్టులను తప్పుదో పట్టించారు, ఫేక్ డాక్యుమెంట్ క్రియేట్ చేశారు, క్రిమినల్ కేసులు పెట్టాలని డిమాండ్ చేస్తున్నారా ఈ తీర్పు తర్వాత?
ఇప్పటికే అతను కోర్టులో తప్పుదో పట్టించిండు, భారతదేశ పౌరసత్వం తప్పుడు పద్ధతిలో పొందిందని చెప్పనేటువంటిది ఏదైతే తీర్పు రాగానే నేను భారతదేశ చట్టం ప్రకారం తెలంగాణలో ఉన్నటువంటి పోలీస్ అధికారులకు ఫిర్యాదు చేయడం జరిగింది. దానిపైన ఒక ఎఫ్ఐఆర్ కూడా అయిందని చెప్పి నేను భావిస్తున్నా. దానివల్ల అంటే ఇతరులకు ఇలాంటి తప్పులు మరొకరు చేయకుండా ఉండడానికి సుదీర్ఘ న్యాయ పోరాటంలో, చట్ట పోరాటంలో చేసిన సందర్భంలో ఏదైతే ఈ తీర్పు వచ్చిందో ఈ తీర్పు తదుపరి అతని పైన చట్టపరంగా కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఇప్పటికే నేను పోలీస్ శాఖకు దరఖాస్తు ఇవ్వడం జరిగింది. అది సిఐడి ద్వారా విచారణ జరిగి వారిపై ఎఫ్ఐఆర్ కాబట్టి విచారణ జరుగుతుందని చెప్పి నేను భావిస్తా ఉన్నా. ఇంకా కూడా నేను ఇక్కడ మీరు అడిగిన దానికి ఒక విషయం చెప్పాలనుకున్నాను. అతను భారతదేశ పౌరుడే కాదు కాబట్టి 2009 నుంచి కూడా ఆయన ఎమ్మెల్యే కాదు అనేది కూడా ఉన్నత న్యాయస్థానం చెప్పాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను భావిస్తున్నా. ఆ కోణంలో కూడా మా అడ్వకేట్లతో మాట్లాడి భవిష్యత్తులో కూడా, ఎందుకంటే భారతదేశ పౌరుడే కాదు కాబట్టి 2009 నుంచి కూడా ఆయన ఎమ్మెల్యే కాదు కాబట్టి ఆయన్ని దేశంలో ఎక్స్ ఎమ్మెల్యే అని కూడా పిలవకుండా ఉండడానికి ఆ 2009 నుంచి జీత భత్యాల పేరు తీసుకున్నటువంటి కూడా తిరిగి ప్రభుత్వానికి చెల్లించే విధంగా ఆదేశాలు ఇవ్వాలని చెప్పని నేను ఉన్నత న్యాయస్థానాన్ని మళ్ళీ కోరబోతాను. ఎందుకంటే ఈ అంశంలో మరో భారతదేశ పౌరుడికి అన్యాయం జరగకుండా ఉండాలని చెప్పని నా తపన. మరొకరు కూడా ఇలాంటి పొరపాటు చేస్తే ఉన్నత న్యాయస్థానాలు ఎప్పటికైనా తప్పు పట్టి తిరిగి ఆ డబ్బు రికవరీ చేస్తుందని చెప్పనేటువంటి భావన కలిగి ఎవరు కూడా తప్పు చేయకుండా ఉండాలని చెప్పిన ఒక ఆలోచనతోటి ముందుకు పోవాలని చెప్పిన ఒక నిర్ణయం తీసుకున్నా. ఇప్పటికే 3 ఎలక్షన్ పిటిషన్ కూడా నా 2009లో ఎలక్షన్ పిటిషన్ వేసిన, ఆ ఎలక్షన్ పిటిషన్ విచారణకు వచ్చే క్రమంలో మీకు రాజీనామా చేసింది తెలంగాణ పేరు, కానీ తెలంగాణ పేరు కాదు, పౌరసత్వ కేసులో భయపడి 2010 ఎన్నికల్లో నీకు గెలుపుంది. ఆయన భారతదేశ పౌరసత్వం రద్దు చేసిండ్రు హైకోర్టు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు 2010 ఎన్నికల పిటిషన్ 2013 ఆగస్టు 14 వచ్చిన తీర్పులో రమేష్ చెన్నమనేని భారతదేశ పౌరసత్వం రద్దు చేస్తూ ఆయన పేరును ఓటు తొలగించుకుని తీర్పు ఇచ్చారు. మరి సుప్రీంకోర్టుకు వెళ్ళి హోంశాఖ చెప్పాలంటే హోంశాఖ కూడా ఫ్రీమన్ కమిటీ వేసింది, ఫ్రీమన్ కమిటీ భారతదేశ పౌరుడు తీర్పు ఇచ్చింది. 4 మార్లు ఇంచుమించు సుప్రీంకోర్టు హోంశాఖ కూడా చెప్పింది సుప్రీంకోర్టు ఆదేశ ఈయన భారతదేశ పౌరుడు కాదని. కానీ టెక్నికల్ రీజన్తో నేను స్టే మీద కొనసాగి నేను స్టేట్ లెస్ అవుతున్నా, మీరు భారతదేశం రద్దు చేస్తే నేను ఆల్రెడీ జర్మనీ పౌరసత్వం రద్దు చేసుకుని చెప్పండి. తప్పుడు వాదనతో వినిపించి ఫేక్ అఫిడవిట్తో నా అంశంలో కూడా మీరు సుదీర్ఘంగా మా అడ్వకేట్లు సీనియర్ కౌన్సిల్ వి రవికిరణ్ రావు గారు, వి రోహిత్ రావు గారు మా తరఫున గట్టిగా వాదనలు వినిపించిన క్రమంలో అతను జర్మనీ పాస్పోర్ట్ ట్రావెల్ చేస్తున్నట్టు చెప్పడం, అతను PIO card travel చేస్తున్నట్టు చెప్పడం, అతని ఇక్కడ భారతదేశ పౌరుడు అంటూనే 2009లో ఈయన భారతదేశ పౌరుడు పొందినప్పుడు 2013 వరకే జర్మనీ పాస్పోర్ట్ రెన్యువల్ ఉండే. తిరిగి మళ్ళీ జర్మనీ పాస్పోర్ట్ జర్మనీ దేశస్తుడు రెన్యువల్ చేసుకున్నాడు. PIO card కూడా రెన్యువల్ చేసుకునేటప్పుడు కూడా ఆ బెర్లిన్ ఇండియన్ ఎంబసీలో చేసుకున్నప్పుడు అప్పుడు మీది ఏ దేశం అంటే జర్మనీ అని చెప్పిండు. అంటే జర్మనీ దేశాన్ని మోసం చేస్తున్నాడు ఆయన, భారతదేశాన్ని మోసం చేస్తూ ఇక్కడ మాత్రం పదవులు అనుభవిస్తుంది ఎమ్మెల్యే పదవి ద్వారా. ఆ ఎమ్మెల్యే పదవిని వాళ్ళ హోదాకు చిహ్నంగా వాడుకున్నారు తప్ప మన ప్రాంతానికి ఒరగబెట్టింది ఏం లేదు. అందుకని అనేక సందర్భాలు అన్న ఎందుకో వేములో వెనకబడిపోయింది అంటే పరిపాలన. ఈరోజు ప్రజలు దేవుళ్ళై నాకు అవకాశం ఇచ్చిన తర్వాత ఈసారి అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఆ ప్రాంతంలో చేసుకుంటున్నప్పుడు ప్రజలకు నేడైనా నిజం తెలిసింది, ఆయన చేసింది తప్పని. ఆయనే ఈరోజు 20 లక్షల డీడీ ఏదైతే కోర్టు చెప్పిన ఆదేశం ద్వారా తీసుకుంటే ఆయన తప్పు ఒప్పుకున్నట్టుగా నేను భావిస్తా ఉన్నా. ఈ తప్పు ఒప్పుకుని 20 లక్షల డీడీ చెల్లించడమే కాదు, మా వేములో నియోజకవర్గ ప్రజలకు, ఈ భారతదేశానికి రమేష్ చెన్నమనేని గారు తప్పు అయిందని క్షమాపణలు కోరాలని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నాను. ఈరోజు నా విజయాన్ని వేరే నియోజకవర్గ ప్రజలకి అంకితం చేశాను. ఈ విజయం కూడా ఆయన తప్పుడు పద్ధతిలో భారతదేశం పోటీ చేసినటువంటి కోర్టు తీర్పు కూడా ఇది ప్రజా విజయంగా నేను భావిస్తా ఉన్నా, నైతిక విజయంగా భావిస్తా ఉన్నా. ఒక 2009లో ఆయన తప్పుడు పద్ధతిలో భారతదేశ పౌరసత్వం పొందుండకపోతుంటే ఆ 10 వంతుల ఓట్లతో నేను ఓటమి చెందిన అదే రోజు గెలిచేవాడినేమో. ఆ గెలుపు వల్ల మా ప్రాంతం ఇంకా మరింత ముందుకు పోయేదేమో అనేటువంటి ఆలోచన ఈ సందర్భంలో వ్యక్తం చేస్తా ఉన్నా.
ఇప్పటికీ మాజీ ఎమ్మెల్యే పెన్షన్
అదే ఇప్పుడు నేను అదే చెప్తున్నాను, నేను టెక్నికల్ పాయింట్ అదే మాట్లాడుతున్నాను. మీ ద్వారా నేను రాష్ట్ర ఉన్నత న్యాయస్థానానికి విజ్ఞప్తి చేయదలుచుకున్నా. విజ్ఞప్తి రేపు మా అడ్వకేట్తో మాట్లాడి అతను ఎక్స్ఎమ్మెల్యే అని కూడా పిలవడానికి అనర్హుడని చెప్తున్నాను.
ఎందుకంటే ఈ దేశం చట్టం ఏం చెప్తుంది? భారతదేశ పౌరుడైతేనే చట్టసభలు అడుగుపెట్టడానికి అవకాశం ఉంది. ఆయన తప్పుడు పద్ధతిలో భారతదేశ పౌరసత్వం పొంది చట్టసభలు అడుగుపెట్టి ఆనాడు ఎమ్మెల్యేగా జీతభత్యాలు పొందింది, ఇప్పుడు ఎక్స్ఎమ్మెల్యేగా ఏదైతే పెన్షన్ తీసుకునే క్రమం ఉందో దాన్ని సంపూర్ణంగా రద్దు చేయాలని చెప్పని కోరుతుంది. అవసరమైతే 2009 నుంచి 10, 14, 18 ఈ 4 ఎన్నికల పిటిషన్లు ఉన్నాయి. ఆ కాలానికి కాలపరిమితి అయిపోయింది కదా అని చెప్పని ఒకవేళ రెండో స్థానం ఉన్నతనికి శాసనసభ పదవి ఇవ్వకుండా ఆ కాలానికి గెజిట్ ఇచ్చి ఖాళీని చూపించాలి వేములవాడ. లేదు రెండో స్థానంలో ఉన్న అతనికి అన్నా ఇప్పటికే ఆల్రెడీ ఈ దేశంలో అనేక ప్రాంతాల్లో మొదటి స్థానంలో పొరపాటు తప్పుడు పద్ధతులు గెలుపొందిన వాళ్ళ యొక్క ఎమ్మెల్యే పదవి రద్దు చేస్తూ రెండో స్థానంలో ఉన్న వారికి అనేక మందికి ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చింది. ఇక్కడ నాకు ఆ అవకాశం వచ్చే క్రమంలో కాల పరిమితి అయిపోతుందని చెప్పనేటువంటి సందర్భం కొన్ని కొన్ని సందర్భాలు వినపడతా ఉంది. నాకు సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ తీర్పు ఉంది కాబట్టి ఆ కాల పరిమితి రెండో స్థానంలో నన్ను ఎమ్మెల్యేగా ప్రకటించినా పర్వాలేదు, లేదు అంటే ఆ కాలానికి ఒక గెజిట్ ఇచ్చాను 2009 నుంచి 2023 వరకు అతను ఇక్కడ శాసనసభ్యుడు టెక్నికల్ గా తప్పుడు పద్ధతులు పొంది భారతదేశ పౌరుడు కాదని చెప్పని ఖాళీ చూపించాయన భావితరాలు చూపించాలి. ఆ సమయానికి ఎవరు ఎమ్మెల్యే అంటే 2009లో ఎవరు ఎమ్మెల్యే అంటే ఇప్పుడు రమేష్ బాబు అని చెప్పేటువంటి అవకాశం ఉంది భవిష్యత్ చరిత్రలో. ఆయన ఎమ్మెల్యేనే కాదు కాబట్టి చరిత్రలో కూడా ఒక గెజిట్ ఇచ్చి 2009 నుంచి 2023 వరకు అసలు రమేష్ బాబు భారతదేశ పౌరుడు కాదు తీర్పు వచ్చింది కాబట్టి ఆయన ఎమ్మెల్యే ఆయన పిలవడానికి వీల్లని చెప్పి ఒక గెజిట్ ఇవ్వాలని చెప్పని నా యొక్క కోరిక. ఎక్స్ ఎమ్మెల్యే అని కూడా పిలవకుండా కూడా గెజిట్ ఇవ్వాలని చెప్పనేది నా యొక్క సూచన. రేపు భవిష్యత్తులో చేయబోతా, ఎన్నికల కమిషన్ కు చెప్పడానికి కోసం ప్రయత్నం చేస్తా. ఇప్పుడు అదే కాదు, హోంశాఖలు, విదేశాంగ శాఖలు, మిగిలిన ఇండియన్ ఎంబసీలో పాస్పోర్ట్ కార్యాలయం కూడా ఆయన చేసిన తప్పును ఫిర్యాదు రూపంలో ఇచ్చి ఎక్కడైతే ఆయన భారతదేశ సంబంధించిన వెసులుబాటును ఉపయోగించుకుని చేసిన వాటిని అన్ని రద్దు చేయాలని చెప్పని భవిష్యత్తులో ఆయన మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పని నేను కోరబోతానని చెప్పి సందర్భం తెలియదు. ఇది నేను న్యాయ పోరాటం, ధర్మ పోరాటం చేసిన అనేక సందర్భాలు నేను చేసేది వ్యక్తిగత పోరాటం కాదని, కానీ నన్ను